Sunitha brand నేమ్తో ఈరోజు మనకి కొత్త స్టోర్ లాంచ్ అయిందండి. సునీత డిజైనర్ బోటిక్గా మీ అందరికీ కూడా సునీత గారు పరిచయమే. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ పుస్తక పరిచయస్తులు, అంటే ఫేస్బుక్లో తెలియని వాళ్ళు అంటూ లేరు. ఫేస్బుక్లో లైవ్లు స్టార్ట్ చేస్తుంది ఆవిడే, అక్కడి నుంచే సోషల్ మీడియా మొదలైంది.
ఎగ్జాక్ట్లీ.
ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాం.
సో ఈ రోజున ఏంటంటే మనకి ఫోరమాల్కి ఆపోజిట్లో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లో స్టోర్ నెంబర్ 217 అండి.
217.
చాలా గ్రాండ్గా లాంచ్ అయింది. కలెక్షన్ కూడా చాలా బాగుంది. నేనైతే మీకు ముందే చూపించేశాను.
అవును.
ఇంకా అవసరమైతే ఒక 2 వెరైటీస్ కూడా నేను చూపిస్తాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా సునీత పైన ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.
Thank you అండి.
కొత్త స్టోర్, కొత్త కలెక్షన్, కొత్త కొత్త డిజైన్స్ తోటి సునీత గారు మన ముందుకు వచ్చేసారు. మీరందరూ కూడా విజిట్ చేసి ఎలా ఉందో చూసి నాకు రివ్యూ కూడా ఇవ్వండి. ఆల్ the best అండి.
100% thank you అండి. Thank you so much.
మా సబ్స్క్రైబర్ల అంచనాలకి దగ్గరగా ఉంటారని నేను కూడా అనుకుంటున్నా.
Thank you. దానిలో అసలు డౌట్ అక్కర్లేదు. Thank you so much.
మన సునీత డిజైనర్ బోటిక్ వారు ఇవాళ సునీత బ్రాండ్ నేమ్ తోటి కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. నేను ఓపెనింగ్కి ముందే అంటే నిన్ననే మీకు కొంత కలెక్షన్ చూపించేశాను. అయితే ఈ రోజు ఏంటంటే మొత్తం ఓపెన్ అయింది. చాలామంది ఏంటంటే కొత్త స్టోరు కొత్త కలెక్షన్ ఉంటుందని వచ్చారు. వచ్చిన వాళ్ళలో చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. చాలా సంతోషం, thank you. అయితే నేను కొన్ని వెరైటీస్ చూడలేదు, మీకు కూడా చూపిస్తా. చందేరి ఉన్నట్టుంది కదమ్మా, ఇది మన పోచంపల్లిలో వస్తుంది. పటోలా ఒక్కొక్క వెరైటీ తీయండి ఊరికే ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయనేది. పటోలాలో కొత్త డిజైన్ అనుకుంటా. వా, ఇది కొత్తగా వచ్చిందండి.
ఇది మిడిల్ పటోలా వస్తుందా? చాలా బాగుంది. పట్టుకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. అంటే డిజైనర్ స్టోర్ అంటే డిజైనర్ స్టోర్లానే పెట్టినట్టున్నారు. బాగుంది, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా ఒకవేళ కావాలంటే మీరు ఆన్లైన్ పర్చేజ్ కూడా చేసుకోవచ్చు. మీరు పిక్ పెడితే మిగిలిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెప్తారు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి? అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్కి వర్క్ వచ్చింది. మీకు కావాలంటే మీరు కూడా చక్కగా చేసుకోవచ్చు. అంటే ఇంకేదైనా వర్క్ లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇది ఫ్యూజన్ శారీ లాగా వీళ్ళు చేయించింది. ఇలాంటి డిజైనర్ శారీస్ చేయించినవి వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. నేను నిన్న ఆల్రెడీ చూసేసాను. ఒక్కసారి మనం చందేరీలో కూడా చూద్దామమ్మా. చందేరి కూడా ఒకసారి తీయండి ఇప్పుడు, ఎందుకంటే ట్రెండింగ్లో ఉంది కదా చందేరి. చందేరి కూడా చాలా మంచి వెరైటీ ఉందండి. అన్నీ కొత్త కలెక్షన్. ఇది కూడా ఒకసారి చూపించండి. కూర కొంచెం కొత్తగా ఉంది. కూర మనం ఎంతసేపు ఏంటంటే ఇలా ఫ్లోరల్ చూడము. ఇక్కడ వీళ్ళు ఏంటంటే స్పెషల్గా డిజైన్ చేయించారని నాకు సునీత గారు కూడా చెప్పారు. ఈ రెండు వైపులా చక్కగా ఫ్లోరల్ తీసుకున్నారు. మిడిల్ అంతానేమో మళ్ళీ మనకి చక్కగా వర్క్లా చేశారండి. అంటే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇదంతా కూడా వాళ్ళు డిజైన్ చేయించడం జరిగింది. టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ పట్టు కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించమ్మా. ఈ పట్టు ఓపెన్ చేయి ఒకసారి. ఖతాన్ పట్టు వస్తుంది కదా. ఖతాన్ పట్టులో మనం ఇంతవరకు బార్డర్ చూసాము. అయితే వీళ్ళ దగ్గర బార్డర్ లెస్ ఉందండి. చాలా బాగుంది బార్డర్ లెస్. మీనాకారి బుట్టితోటి చాలా అందంగా ఉంది శారీ. కంప్లీట్ లైట్ వెయిట్, చక్కగా బ్లౌజ్. అలా ఇంతకుముందు మనం ఏంటంటే ఖతాన్ బెనారసీ బార్డర్ కట్టాం. ఇప్పుడు బెనారసీ బార్డర్ లేకుండా వితౌట్ బార్డర్ వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగా నచ్చింది నాకు శారీ. ఈ శారీ కూడా ఒకసారి చూపించండి. బెనారసీ శారీలో మనకి కంచి బార్డర్ తోటి వచ్చిందండి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ నాకు ఒక్కసారి ఇది చూపించాలి మీరు. ప్యూర్లో అయితే చాలా బాగున్నాయండి. అంటే ఇక్కడ స్టోర్లో ఏంటంటే 1500 నుంచి కూడా వీళ్ళు అవైలబుల్ ఉంచారు కాబట్టి మీకు హాయిగా, అంటే డిజైనర్ స్టోర్ కదా, కాస్ట్లీలో ఉంటే మనం వెళ్ళలేమేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి. 1500 నుంచి ఉన్నాయి కాబట్టి అందరూ రావచ్చు. పట్టు వస్తుంది అనుకుంటా కదా ఇది. అచ్చా, ఎంత బాగుంది శారీ. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా అందంగా ఉంది. అంటే ట్రెడిషనల్ లుక్లో మనం పట్టు అంటే ఈ మాదిరి చెక్స్, భానుమతి గారి చెక్స్ వచ్చాయి. ప్లెయిన్ బ్లౌజు, చక్కగా రెండు వైపులా చిన్న బోర్డర్, ప్యూర్ పట్టు. పట్టు కూడా చాలా బాగుంది. ఒకసారి క్రౌడ్ చూడండి, బాగున్నారు. వాయిస్ నాయిస్ వస్తే కనుక ఏమీ అనుకోద్దు.
ఇది చాలా బాగుందండి. జార్జెట్లో మనకి మొత్తం చాలా చక్కగా బ్రష్ పెయింట్లా వచ్చింది. ఇదే మళ్ళీ మీకు మీనాకారికి వెళ్తే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఏంటంటే బ్రష్ పెయింట్ స్టైల్. మనకి జార్జెట్లో కూడా సునీత గారు నాకు మొన్న బాక్సుల్లో చూపించారు, చాలా ఎక్కువ వచ్చాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ జార్జెట్లో అయితే కొత్త కొత్త డిజైన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు కావాలంటే చక్కగా జార్జెట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒకసారి పట్టు చీరలు కూడా ఒకసారి చూద్దాం రండి. సో శ్రీవాణి గారు చక్కగా ఏమనిపించిందండి కలెక్షన్?
నా కలెక్షన్ వీళ్ళు చాలా బాగా ఇష్టం.
బాగా
మెయిన్ ఏంటంటే వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది.
క్వాలిటీ బాగుంది.
సో డబ్బులు పెట్టిన దానికి వర్త్ అనిపిస్తుంది మెయిన్ అది.
ఏది బాగా నచ్చుతుంది సునీత గారి దగ్గర మీకు?
కమిట్మెంట్. ఇప్పుడు చాలా మటుకు ఆన్లైనే కదా మనం ఎక్కువగా, అంటే షోరూమ్కి వచ్చి చేసే వాళ్ళకి హ్యాపీ, చాలా కలెక్షన్ ఉంటుంది ఇక్కడ.
<laughs>
బట్ ఆన్లైన్లో కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇంకోటి ఏంటంటే ఇదోండి నేను వేసుకున్నటువంటి డిజైనర్ బ్లౌజ్ కూడా సునీత బొటిక్ వాళ్ళదే.
తను అవును, తను అసలు బ్లౌజులు బాగా
సో వాళ్ళ దగ్గర వర్క్ నేను మెజర్మెంట్ ఇచ్చి వీళ్ళకి 1 year అయింది. దాని తర్వాత నేను వెయిట్ లాస్ అయ్యాను, మళ్ళీ నేను మెజర్మెంట్ పంపించలేదు. సో ఇదండి నా పరిస్థితి అంటే పర్ఫెక్ట్గా వాళ్ళ బ్లౌజ్ అలా వేసుకొని ఇలా రావడం అనేది జరిగిందనమాట.
చాలా బాగుంది కదా చక్కగా.
మన బడ్జెట్లో అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
అవును, క్వాలిటీ
క్వాలిటీ మ్యాటర్స్ అండి డబ్బులు మనం ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు.
అంతే అంతే. నెక్స్ట్ శారీస్లో తన దగ్గర ఏం బాగా నచ్చుతాయి మీకు?
నాకు పట్టు శారీస్ చాలా ఇష్టం. వాళ్ళ దగ్గర పట్టు ఇది కూడా అక్కడదే.
పట్టు చీరలో మంచి అదే కదా చూసా.
అండ్ లేటెస్ట్ కలెక్షన్ ఒకటి ఉంటుంది. సో మన వార్డ్రోబ్లో ఒక మంచి శారీస్ ఉండాలి అంటే డెఫినెట్గా సునీత బొటిక్ వాళ్ళ శారీస్ ఉంటే బాగుంటుందని నేను సజెస్ట్ చేస్తాను.
<laughs> మీరు చెప్పారు కాబట్టి
అంటే కాదన్న ఇంతకన్నా పెద్ద షోరూమ్స్ చాలా ఉన్నాయి. నా బడ్జెట్లో నా కంఫర్ట్, నేను నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం చెప్తున్నాను. సో
నిజంగా కూడా, ఎందుకంటే అసలు మామూలుగా సోషల్ మీడియా ప్రపంచం స్టార్ట్ అయిన తర్వాత మీరు చాలా వాటికి వచ్చారు. మీకు బాగా క్రేజ్ ఇప్పటికీ కూడా అసలు ఏదైనా మేడం అంతే <laughs> పేరు మేడం అంతే.
thank you so much అండి. Thank you so much. Thank you.
So ఎన్నో స్టోర్లు చూస్తూ ఉంటారు కదా, అటువంటప్పుడు కొంచెం అలా చూసినప్పుడు సునీత దగ్గర కలెక్షన్ మీకు చాలా బాగా నచ్చుతుంది.
నాకు క్వాలిటీ బాగా నచ్చుద్ది.
Quality.
Quality and designs అంటే పెట్టిన డబ్బులకు న్యాయం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అది
అవును. అలాగే ఢీలో కూడా మీ అమ్మాయి విన్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
డెఫినెట్గా నేను కూడా కోరుకుంటున్నాను. బట్ ఇంకా మహామహులు ఉన్నారు అక్కడ.
ఉన్నారు.
అట్లీస్ట్ వాళ్ళ దగ్గర నుంచి మా పాప నేర్చుకొని బయటకు వస్తే చాలు అన్న ఆనందంలో ఉన్నాను.
కాకపోతే నేను ఎక్కడ షాక్ అయ్యానంటే పెద్దవాళ్ళతో భలే పోటీ పడుతుంది అనుకున్నాను నేను నిజంగా.
అంటే అలాంటి వాళ్ళు ఉంటే మనకు పక్కన ఇంకా నేర్చుకోవాలని ఉత్సాహం వస్తుంది. అది మా పాపకు వస్తే చాలు అన్న ఆనందం.
కానీ నా ఆశీస్సులు ఏంటంటే వస్తే
అంతకుమించి ఆశపడొచ్చు, అత్యాశ పడకూడదు. బట్ వస్తే కనుక మీ అందరి బ్లెస్సింగ్స్తో ఇంకా నా అంత హ్యాపీ పేరెంట్ ఎవరు ఉండరు. సీరియస్గా పడుతుందండి.
తను పడుతున్న కష్టం పెద్దవాళ్ళతో సమంగా మొన్న ఏదో డ్యాన్స్ చూసి కూడా చాలా వండర్ అనిపించింది. ఏంటి పిల్ల వయసు ఎంత, ఈ డ్యాన్స్
లేదు లేదు, తను మా ఈ రీల్స్లో వాటిలో చేసేదానికి ఓకే, మా అమ్మాయి ఒక మంచి యాక్ట్రెస్ అవుతుందాం అనుకున్నాను. కానీ ఈ మహానటి సాంగ్ ఒకటి చేసింది, అహనా పెళ్ళి అంట. అయ్యో మా పాపకి ఇచ్చారు, చేయగలదా లేదా, పరువు పోద్దని నేను నిజంగా ఒక రకమైన, నేను కూడా యాక్ట్రెస్ అయ్యి ఉండి కూతురు నేర్పించలేదు అనేది భయం వేసింది. బట్ తను ఆ బాడీ లాంగ్వేజ్తో అప్పటి సాంగ్ చేయడం అనేది నాకు కొంచెం ప్రౌడ్ మదర్ అనిపించింది అనమాట.
ఆర్టిస్ట్గా మీకు కూడా మార్కులే అంతేలేండి, తల్లి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుంది అంతే.
అంత నేను చేయలేనేమో, బట్ పాప బాగా చేసింది.
మీ అందరికి కూడా ఆశీస్సులు ఇవ్వండి అమ్మాయికి.
డెఫినెట్గా ఇప్పటివరకు మమ్మల్ని ఎలాగైతే సపోర్ట్ చేశారో అలాగే మీ బ్లెస్సింగ్స్, మీ విషెస్ మాతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎందుకంటే చాలా బాగుంది, చాలా బాగా కష్టపడుతుంది. ఢీ రెగ్యులర్గా చూసేవాళ్ళు ఈటీవీలో ఉన్న వాళ్ళకైతే మాత్రం మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు చూడకపోతే ఇప్పుడు చూడండి, శ్రీవాణి గారు వాళ్ళ అమ్మాయి చేస్తుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా చిన్న పాపకి ఇవ్వండి.
Thank you so much అండి.
Thank you.
ఇంకొకటి, అసలు ఎక్కడ ఏ షాపింగ్ ఓపెన్ ఉన్నా, ఎక్కడ ఏ కొత్త శారీస్ ఉన్నా, అక్కడ కలెక్షన్స్ ఎలా ఉన్నా ఏంటి అనేది రివ్యూస్ ఇవ్వడానికి ఫస్ట్ ఉంటారండి ఈవిడ. సో ఈవిడ నిజంగా శారీస్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఈ ఛానల్ని ఫాలో అవ్వడం అనేది బెటర్. నిజం.
Thank you అమ్మా, thank you, thank you.
Thank you so much అండి. Thank you.
Blessings అమ్మ, Blessings, thank you. Sunitha గారు నాతో చెప్పింది ఏంటంటే, నేను వింటేజ్ బాగా ఇంట్రెస్ట్గా తీసుకొచ్చానండి, వింటేజ్లో కూడా the best quality ఉంటుంది అన్నారు. ఇది ఓపెన్ చేసి చూస్తే దీని క్వాలిటీ చాలా చాలా బాగుంది. అచ్చా, టర్నింగ్ బుట్టి, మొత్తం శారీ అంతా టర్నింగ్ బుట్టి అంటే ఎక్కడా కూడా ఏ కట్ లేకుండా చీరను అల్లుకుంటూ వెళ్ళిపోతారండి మగ్గం మీద. చాలా బాగుంది, complete light weight, zari quality కూడా చాలా బాగుంది. వింటేజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి, ఎందుకంటే వింటేజ్లో చాలా మంచి కలెక్షన్. ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అమ్మ ఈ శారీ? ఈ శారీ ఎంతవరకు ఉండొచ్చు? 40 వరకు ఉంటుందండి. కానీ అసలు ఆ రోజుల నాటి చీర ఎంత బాగుందో. ఈ చీర చూస్తే ఇంట్లో పెద్దవాళ్ళు గుర్తు రావాలి. చాలా బాగుంది. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ అండి. అంటే స్టోర్ బాగా క్రౌడ్ అనమాట. ఇంకా ఇంత క్రౌడ్లో మనం షూట్ చేయడం కూడా కష్టమే. నేను ఇంకొకసారి ఫ్రీగా వచ్చి మొత్తం స్టోర్లో ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. వావ్, ఇది చాలా బాగుంది కదా. వావ్, అచ్చా, పూర్తిగా డిజైనర్ శారీ అండి. ఎంత బాగుందో అసలు. వావ్, బ్యూటిఫుల్ శారీ. ఇంకా అసలు అంటే అలా పట్టులాను కాకుండా డిజైనర్ శారీలా ఉంది, మళ్ళీ కంచి పట్టు కూడా కట్టుకుంటాం అలా ఉందండి. ఏ ఏజ్కైనా బాగుంటుంది. కొత్త పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే ఎవరైనా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ. ఇలా హరిత గారితో
అయ్యయ్యో! భలే చెప్పారు.
చాలా ఆప్యాయంగా మీ అమ్మగారు అయితే మిమ్మల్ని ఎలా ఆప్యాయంగా మాట్లాడారో నాతో కూడా రాజమండ్రి నుంచి మేము జర్నీ చేసి వచ్చాం.
Thank you. Oh! Thank you. అవును.
ఇప్పటికి ఇద్దరు మెసేజ్లు పెట్టుకుంటాం.
వావ్! సూపర్.
చాలా
మీరు బాగా రివ్యూస్ ఇస్తారు.
పాల కెమెరా కూడా రెడీ అయిపోయి ఒకసారి అయిపోతుంది.
ఆహా! రెడీ గణేష్. హాయ్ నాగశ్రీ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా, హాయ్ అమ్మా, బాగున్నా.
So happy to see you.
మీ పేజ్ అన్నీ చూస్తూ ఉంటాం, మీ వీడియోస్ అన్నీ కూడా.
Thank you, thank you so much. మేము కూడా మీ వీడియోస్ చూస్తూ ఉంటాం. మిమ్మల్ని చూసి చాలా ఇన్‌స్పైర్ అవుతూ ఉంటాం. అమ్మా ఇంకా చెయ్యాలా అనుకుంటాం.
Thank you అమ్మా.
కానీ మీలాంటి వాళ్ళు చూసాక ఇంకా చెయ్యాలి, ఇంకా కష్టపడాలి అనుకుంటాం.
ఏం లేదమ్మా, మనం మన సబ్స్క్రైబర్ల దగ్గర ట్రస్ట్ పొందాలి అంటే అది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, ఇంకా అంతమించి ఏం అవసరం లేదు.
నిజంగా నాగశ్రీ గారు ట్రస్ట్ అంటే నాగశ్రీ గారు, నాగశ్రీ గారు అంటే ట్రస్ట్. అలా బిల్డ్ అయిపోయింది యూట్యూబ్ ఛానల్ అంతా కూడా.
అయ్యో, thank you, thank you.
ఎంత జెన్యూన్‌గా అసలు ప్రోడక్ట్ చూసి, మేడం యూజ్ చేసి ఓకే అంటేనే మీ దాకా తీసుకొస్తారు.
చేసు అవును.
సో ఈ రోజు కూడా మన సునీత డిజైనర్ బొటిక్ కోకాపేటలో 15 ఇయర్స్‌కి పైగా ఉండి అక్కడ ఒక ప్రవచనం సృష్టించింది. సో ఇప్పుడు అదే బ్రాండ్ కేపీహెచ్‌బీకి కూడా వచ్చేసింది.
అవును,
సో ఇక్కడ కూడా సపోర్ట్ చేయడానికి మేడం వచ్చారు. మేడం, అసలు స్టోరీ కలెక్షన్ అంతా చూసాక మీకు ఎలా అనిపిస్తుంది సెకండ్ బ్రాంచ్?
బాగుందమ్మా. నేను నిన్ననే వచ్చి చూసేసాను, నిజం చెప్పాలంటే నిన్ననే వచ్చి కొంత కలెక్షన్ చూసేసాను. నాకు ఇంట్రెస్ట్ అలా ముందుగా అందరికీ అందించటము. సో ఇవాళ చూస్తే నాకు అసలు వింటేజ్ పట్టు చాలా బాగా నచ్చింది. మిగిలిన అన్నీ ఉంటూ ఉంటాయి ఫ్యాషన్స్, కానీ పట్టు మాత్రం 100% తను వింటేజ్లో క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఆ క్లాత్ కానీ జరీ కానీ చాలా బాగుంది. నాకు సునీత బొటికి సంబంధించిన కొత్త స్టోర్లో, సునీత బ్రాండ్ నేమ్ తోటి వచ్చిన స్టోర్లో నాకైతే వింటేజ్ పట్టు నచ్చింది. మరి మీకు?
నాకైతే స్పెషల్‌గా ఒక శారీ ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడ చూస్తే ఒకసారి మనం
ఓ <laughs> అక్కడ సారీ దగ్గరికి వెళ్ళిపో.
70 years old heritage piece అని ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు.
ఓ
బట్ నాకు ఇక్కడ నచ్చని ఇంకొక విషయం ఏంటంటే not for sale అని పెట్టారు.
అబ్బా, ఎవరికైనా కావాలంటే ఇవ్వరు.
ఆ ఒక్క విషయం నచ్చలేదు. కానీ ఇది నిజంగా పెళ్లి కూతురు కట్టుకుంటే ఉంటుంది అసలు.
చాలా బాగుంది. అవును.
ఒకటమ్మా, వింటేజ్లో అయితే మన జ్యువెలరీ ఎలివేట్ అవుతుంది అంతే.
పెళ్లి కూతురు
వింటేజ్లో జ్యువెలరీ ఎలివేట్ అవుతుంది. ప్యూర్ సిల్వర్ జరీతోటండి. 70 years old sari అంట, అంటే హెరిటేజ్ శారీ అనుకోవచ్చు. ఇంకా అప్పటి రోజుల చీర. నిజంగా పెళ్లి కూతురు ఇలా కట్టి ఆ వడ్డాణం అమ్మమ్మ ఇచ్చిన నెక్లెస్ ఏదో వేసుకుంటే బా ఎంత ట్రెడిషనల్గా మారే కదా కదా.
బాపు గారి బొమ్మలాగా ఉంటుంది.
చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది.
నాకు రాగానే ఈ స్టోర్లో ఈ శారీ బాగా నచ్చింది. బట్ చెప్పాను కదా, నచ్చంది ఇది ఒకటి, not for sale.
కాకపోతే ఇక్కడ ఇది వచ్చింది, not for sale వచ్చింది. అవునవును,
మరి కానీ ఇన్ని ఇయర్స్గా ఈ శారీని ఇంత భద్రంగా తీసుకొస్తున్నారంటే సునీత గారు ఇంత వర్క్ చేస్తుంటారు.
మిగిలిన శారీస్ విషయంలో కూడా అంతే కేర్ తీసుకుంటున్నట్టుగా. అవును, thank you.
Thank you so much అండి.
మన సబ్స్క్రైబర్స్ కూడా మీ ఛానల్ నేమ్, మీ పేజ్ కూడా చెప్పండి.
సో ప్రెసెంట్ నేనైతే సునీత గారికి వర్క్ చేస్తున్నాను. సో నా ఇన్స్టా అయితే I'm Nagabhargavi అని ఉంటుంది.
ఓకే,
సో నేను కూడా మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. So happy to meet you.
thank you.
Thank you so much.
Sunitha గారి దగ్గర ఏమైనా ఉన్నా కానీ తనకు ఒక పేజ్ ఉంది, తన ఇష్టాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఆ పేజ్కి కూడా వెళ్ళొచ్చండి. Thank you Ramulu, thank you so much.
Thank you so much. Thank you అండి.
మీ ఫేస్ చూసేసరికి గుర్తురాలా.
గుర్తురాదు, పర్వాలేదమ్మా, పర్వాలేదు.
But very nice అండి.
Nagasree diaries, Nagasree diaries.
యాక్చువల్లీ ఎక్కడెక్కడి నుంచో ఉండేవన్నీ చూపిస్తా ఉంటారు.
ఆహా!
వెరీ ఇన్ఫర్మేషన్.
మీరు ఎక్కువ ఈ కేపీహెచ్‌బీలోనే చూపిస్తారు కదా!
ప్రతి ఏరియా కవర్ చేసుకుంటాం,
ఆ! మేము
ఎక్కడెక్కడ ఏది
మళ్ళీ సిటీ దాకా.
మీ వీడియో చూసి మీరు ఎక్కడ పెడితే
హైలైట్ అవుతే అక్కడ
ఎందుకంటే పాప మీ ఆయనలు తిప్పాలన్నా తిట్టుకుంటారు
మేము అక్కడికెళ్ళాం.
యాహ్! బట్ మీతో బాగా ఈజీ అయిపోయింది.
కదా, అందుకోసం మీకు దగ్గరలో
మేము వుమెన్ ఫాస్ట్‌గా వెళ్ళడానికి కుదురుతుంది.
కాదండి. మీరు ఎక్కడ వీడియో పెడితే మేము ఆ షాప్‌కెళ్ళొస్తున్నాము.
మొగుడితో అయితే కొంచెం
వెళ్తున్నారా?
అలా అయితే మాత్రం చేస్తామన్నీ.
ఏమనిపిస్తుంది నేను చూపించిన వాటిలో? అంటే అన్నీ బాగుంటాయని నేను చెప్పను, కానీ మీ వరకు నచ్చిన ఉన్నాయి.
వెరీ నైస్ అండి. బట్ గుడ్ కలెక్షన్ అంటే చాయిస్ అయితే ఈజీగా ఉంటుంది. మళ్ళీ అన్ని షాప్స్ ఎక్కి దిగకుండా అయితే యాక్చువల్లీ వెరీ నైస్.
మాకు ఎతుక్కోకుండా బావుందండి.
అవునా, మీ ఏజ్ మా ఏజ్ అన్ని ఏజ్లు దృష్టిలో పెట్టుకుని.
మిమ్మల్ని లైవ్‌లో మనం తీసుకుందాం లోపల.
ఆ అబ్బాయి వైఫా మీరు?
అవునండి.
నేను మొన్న కలిశాను, మీ అత్తగారు నా ఫ్యాన్ అంట. నేను nagasree diaries.
ఓహ్! హలో అండి. హలో అండి. <chuckles> Nice meeting you.
మామూలుగా మీ స్టోర్ చూద్దామని వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పాపం బాగా మాట్లాడారు, అన్ని స్టోర్ అంతా చూస్తున్నాం, మా అమ్మగారు మీ ఫ్యాన్ అండి అన్నారు. ఎంత అభిమానంగా మాట్లాడారు చాలా. నేను అదే చెప్పాను మీ అత్తగారికి, మా అబ్బాయే లేండి, మీరు బెంగ పెట్టుకోద్దు, నేను ఉంటాలేండి.
Thank you అండి. Thank you so much. అవును. నిజంగా మా అత్తగారు మీరు చాలా చూస్తారు. అసలు.
అవునవును, చెప్పారు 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 ఆవిడ చక్కగా. ఏమిటి మొన్న మానస సరోవర్ కూడా నేను మానసికంగా ప్రయాణం చేసేసానమ్మా, చాలా బాగా చేశారు అన్నారు. వస్తానండి గుంటూరు వచ్చినట్టు తప్పకుండా మిమ్మల్ని కలుస్తానండి అన్నారు.
తప్పకుండా రండి.
నేను పరిచయం చేయకుండానే మాట్లాడేస్తున్నానండి. షోరూమ్ పేరు Gokulam signatures అండి.
Gokulam signature jewels.
అసలు సిల్వర్ ఉందండి బాబు, తెనాలిలో ఉన్న మోడల్స్ అన్నీ ఉన్నాయి. నేను త్వరలో ఆ వీడియో తీసేసి నేను మీకు అందిస్తానండి. ఎంత బాగున్నాయంటే అమ్మలు సిల్వర్, అసలు Silver సోఫాలండి, silver dining table, silver స్టూళ్ళు, ఒక్కటి అది తక్కువ వెయిట్లో మనకు
Thank you so much. అతి తక్కువ వెయిట్‌లో ఉంటాయి మళ్ళీ. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. తక్కువ వెయిట్‌లో ఉంటుంది.
తక్కువ వెయిట్లో. సో మనం గిఫ్ట్గా అనగాని పెళ్ళిళ్ళకి వియ్యాలారికి ఇవ్వాలన్నా కానీ నేను అన్నీ చూపిస్తా, మీరు అసలు ఆ వీడియోని మాత్రం మిస్ అవ్వకండి.
<chuckles>
<laughs>